హాయ్ అండి. టిఫిన్లోకి నేను వడ్డించే ఈ పచ్చడి అండి, దొండకాయ పచ్చడి అండి. మనం యాక్చువల్గా కాయగూరలు ఎక్కువగా తినడానికి పిల్లలు గట్రా ఇష్టపడరు కదా, అలాంటప్పుడు నేనైతే ఇలాగ పచ్చడి తయారు చేసేస్తానండి. ఖచ్చితంగా అప్పుడు టిఫిన్స్లో తినేస్తారు. అయితే స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కారానికి తగ్గ ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసి కొంచెం ఒక రెండు మూడు స్పూన్లు వేరుశనగ పలుకులు వేసి వేయించి తీసుకొని ప్లేట్లో పెట్టుకొని, ఇవి పావు కేజీ దొండకాయలు ఉంటాయండి, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. చేసుకుంటే తొందరగా వేగిపోతాయి. అదే ఆయిల్లోని కొంచెం దొండకాయలు కూడా బాగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ముందు పలుకులు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు అవన్నీ వేసి వెల్లుల్లిపాయలు, ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టి వేసుకొని ముందు బరగ్గా రుబ్బుకున్న తర్వాత అప్పుడు వేయించి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసుకొని ఒక రెండు మూడు పలసలు ఇస్తే ఇలాగ బరగ్గా నలిగిపోతుంది. ఈ పచ్చడికి కావాలంటే తాలింపు వేసుకోవచ్చు, లేదన్నా పర్వాలేదు. ఇంకా రైస్లోకి, టిఫిన్లో కూడా చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే ఒక లైక్.